జీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల నోటిఫికేషన్ గురువారం విడుదలైంది. కమిషనర్ పులి శ్రీనివాసులు కౌన్సిల్ సమావేశ మందిరంలో ఎన్నికలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ నెల 22 నుంచి 24 తేదీ వరకు నామినేషన్ల ప్రక్రియ జరుగుతుందని, 27న స్క్రూటినీ, 30న నామినేషన్ల ప్రక్రియ ఉపసంహరణ, 31న తుది జాబితా ప్రకటించడం జరుగుతుందని చెప్పారు. ఫిబ్రవరి 3న ఎన్నికలు, అదే రోజున కౌంటింగ్ ప్రక్రియ కూడా జరుగుతుందని అన్నారు. కౌన్సిల్ కొనసాగింపు విషయంలో మేయర్ రాసిన లేఖపై కమిషనర్ స్పందించి మాట్లాడారు. నిబంధనలకు అనుగుణంగా తాను వ్యవహరిస్తానని స్పష్టం చేశారు. డిప్యూటీ మేయర్కి తనకు మధ్య జరిగిన సంభాషణలో మేయర్ కలగచేసుకోకపోవటం బాధాకరమని అన్నారు.
మనకి కౌన్సిల్ అంటే మున్సిపల్ కార్పొరేషన్స్ ఎలక్షన్ అయిన తర్వాత, కౌన్సిల్ ఏర్పాటైన తర్వాత కౌన్సిల్తో పాటు స్టాండింగ్ కమిటీస్ కూడా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం చట్ట ప్రకారం ఉంది. దీనిలో భాగంగా ఇప్పటికీ 3 సార్లు స్టాండింగ్ కమిటీస్ ఏర్పాటు చేసుకోవటం, స్టాండింగ్ కమిటీ యొక్క పదవీ కాలం 1 ఇయరు. ఇక నాలుగో స్టాండింగ్ కమిటీ మనకు డ్యూ ఉన్నాం. ఈ నాలుగో స్టాండింగ్ కమిటీ ఏదైతే డ్యూ ఉన్నామో దానికి ఈరోజు ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ ఇష్యూ చేస్తున్నాం 16వ తేదీ. ఈ షెడ్యూల్ ప్రకారం మనకి స్టాండింగ్ కమిటీ యొక్క ఎలక్షన్ సంబంధించినటువంటి నియమ నిబంధనల మేరకు ఫామ్ 1లో ఎవరైతే ఓటర్స్గా ఉంటారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఫామ్ 1లో పబ్లిష్ చేసి అది నోటిఫికేషన్ బోర్డులో మేము పెట్టాము ఆల్రెడీ. అదే మాదిరిగా ఫామ్ 2లో వచ్చేటప్పటికి షెడ్యూలు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ ఫామ్ 2లో ఈ షెడ్యూలు మరి ఇవాళ 16వ తేదీ 16/1/2025 ఈ voter list publication in form 1 అది చేసేసాము. తర్వాత ఎలక్షన్ నోటీస్ కూడా ఈరోజు ఇష్యూ చేస్తున్నాము. తర్వాత ఈ నామినేషన్స్కి సంబంధించి 22/1/2025 నుంచి 24/1/2025 అంటే 3 డేస్, 22, 23, 24 11 గంటల నుంచి 3 గంటల మధ్యలో నామినేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత దీనికి ముఖ్యంగా ఈ నామినేషన్స్ ప్రాసెస్ కానీ ఎలక్షన్ ప్రాసెస్ అంతా కూడా మాకు ఉన్నటువంటి ఆ ప్రొవిజన్ ప్రకారం కమిషనర్ కానీ లేదా కమిషనర్ ద్వారా ఆథరైజ్ చేయబడినటువంటి అధికారి కానీ కండక్ట్ చేయొచ్చు. దానిలో భాగంగా మా అడిషనల్ కమిషనర్ గారు జిఎంసి చల్లా ఓబులేష్ గారిని వారిని నామినేట్ చేశాము. వారి యొక్క ఆధ్వర్యంలో ఎలక్షన్ జరగటం జరుగుతుంది. తర్వాత date of publication of the list of nominations, మీకు తెలుసు 24వ తేదీ వరకు మనం నామినేషన్స్ తీసుకుంటున్నాము. 24వ తేదీ నామినేషన్స్ కూడా లిస్టు పబ్లికేషన్ చేయటం జరుగుతుంది. తర్వాత నామినేషన్స్ స్క్రూటినీ, తర్వాత స్క్రూటినీ అనేది 27/1/2025న 11 గంటల నుంచి 12 గంటలు మధ్యలో ఉదయం స్క్రూటినీ జరుగుతుంది. తర్వాత వ్యాలిడ్ నామినేషన్స్ 27/1/2025 అంటే నామినేషన్ స్క్రూటినీ అయిన తర్వాత ఎమ్మటే వ్యాలిడ్ నామినేషన్స్ కూడా పబ్లిష్ చేయడం జరుగుతుంది. తర్వాత విత్డ్రాయల్కి మాత్రం 31/2025 12 గంటల నుంచి 3 గంటల వరకు టైం ఇవ్వటం జరిగింది యాజ్ పర్ షెడ్యూల్. తర్వాత లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ 31/2025న పబ్లిష్ చేస్తాము. Date and time of poll 3/2/2025, 3/2/2025 ఉదయం 10:30 నుంచి 3 గంటలకి ఈలోపు ఎలక్షన్ డేట్ అనేది కూడా డిక్లేర్ చేయటం జరుగుతుంది. తర్వాత ప్లేస్ ఆఫ్ పోల్ కూడా కౌన్సిల్ హాల్, ఇక్కడే Guntur మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన కౌన్సిల్ హాల్లో జరుగుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ కూడా 3వ తేదీ 3 PM తర్వాత అది కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. డిక్లరేషన్ కూడా కౌంటింగ్ అయినమ్మటే సేమ్ డే డిక్లరేషన్ కూడా రిజల్ట్ చేయటం జరుగుతుంది. లేఖ సారాంశం ఏంటంటే మీకు కూడా ఇచ్చుంటారు. ఏదేమైనా అండి, లేఖలో ఆయన ఏం రాసినప్పుడు కూడా నేను ఒక కమిషనర్గా, ఒక అధికారిగా నేను ఎలా, నా పాత్ర ఏంటి, నేను ఏం చేయాలి, దానికే నేను లిమిట్ అవుతా. ఆయన వాడిన పదజాలం ఏంటి, ఆయన ఏం అడిగాడు, ఎలా ఉన్నాడు అనేది నాకు సంబంధం లేని విషయం. వాళ్ళు బయట ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, but as per procedure, as per rule నాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటే ఆ లిమిటేషన్స్లోనే నేను యాక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.